అలా ప్రారంభమైన మన ఆధ్యాత్మిక చింతన చివరకు విశ్వమంతా భగవంతుడే, ఈ విశ్వమంతా ఒకే రూపమే అనేట్లుగా మన మనసు చెప్తుందంట ఆధ్యాత్మిక చింతన ద్వారా. మంజునాథాచారి, హాయ్ బ్రో, మా మామ్ మీ లైవ్ చూస్తున్నారు, మీరు చెప్పే డివేషనల్ టాక్ తను చాలా డివోషనల్ అంటున్నారు. Thank you, thank you very much Manjunathachari, thank you very much. Nancherla Satyanarayana గారు హాయ్ అండి, నమస్తే, welcome welcome. ఏం చేస్తున్నారు అంటున్నారు. ఏం చేయట్లా, మీతో లైవ్లో ఉన్నాను సరదాగా. లీలా పాప, భాను పాప లైవ్లో ఉన్నారు, అందరూ పార్టిసిపేట్ చేయండి. కాసేపట్లో మన కంటెంట్ కంప్లీట్ చేస్తాను. భాను పాప వచ్చి మీకు హాయ్ చెప్తుంది. Hi hi hi, welcome Satyanarayana గారికి, మంజునాథాచారి గారికి thank you, thank you very much. అందరికీ శుభ సాయంత్రం. కాసేపు విజయలక్ష్మి మామ్ పేరు, విజయలక్ష్మి గారు నమస్తే అండి, thank you very much. ఎందుకంటే నేను చెప్పేది ఈరోజు సదావగాహన కలిగి ఉండాలి. మంచి అవగాహనతో మనం నడుచుకున్నట్లయితే మన జీవితం సాఫల్యంతో నడుచుకుంటుంది. స మంచి అవగాహనతో నడవాలి అంటే దానికి ఆధ్యాత్మిక చింతన. ఆధ్యాత్మిక చింతన అక్షరాలతో బిగినయ్యి విశ్వవిద్యాలయ స్థాయి పీజీ అంటే ఆల దగ్గర నుంచి పీజీ వరకు చదువుకున్న వ్యక్తి ఎంతటి క్షుణ్ణంగా పరిశీలనతో అవగాహన కలిగి ఉంటాడో అలా తయారవుతుంది. అంటే మనం చిత్రపటాలకు పూజలు చేస్తాము, మరియు విగ్రహాలు పెట్టి పూజలు చేస్తాము, లేదంటే తీర్థయాత్రలు చేస్తాము. అలా చేసి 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 చివరికి భగవంతుడు విశ్వమంతా భగవంతుడే, ప్రతి చెట్టులోనూ ప్రతి పుట్టలోనూ ఇసుక రేణువులో కూడా అన్నిటిలో కూడా భగవంతుడే ఉన్నాడు అని చెప్పేసి మనకైతే ఒక అవగాహన కలుగుతుంది. ఆ అవగాహన కోసమే మనం ఆధ్యాత్మిక చింతనని కొనసాగించాలి. ఆ అవగాహన మంచిదైతే ఆ చింతన మనలో మంచి చేస్తుంది. విజయలక్ష్మి గారు thank you very much. Hi పాప అంటున్నారు సత్యనారాయణ గారు, thank you, thank you very much. కాబట్టి భగవత్ స్వరూపం అనే స్థాయి వరకు కొనసాగుతుంది. ఆధ్యాత్మిక రంగంలో కృషికరమైన ఆ ఆరోగ్యవంతమైన మనసు, శరీరాలు అవసరం. ఎందుకంటే మనం ఆధ్యాత్మిక చింతన కొనసాగించేటప్పుడు కృషికరమైన మనసు ఉండాలి, అంటే సేవ చేసే మనసు ఉండాలి, మరియు మనకి ఆరోగ్యకరమైన శరీరం ఉండాలి. ఎందుకంటే మనసు చేసే ప్రతి ఆలోచన శరీరంపై ప్రభావం చూపుతుంది. హాయ్ కోటు ఆమని, నమస్తే. హాయ్ లీలా భాను అంటున్నారు, thank you, thank you very much.
ఆధ్యాత్మిక రంగంలో కృషికరమైన ఆరోగ్యవంతమైన శరీరము మనసు ఉండాలి. ఎందుకంటే మా శరీరంతో పొందే ప్రతి అనుభవము మనసుపై ప్రభావం చూపిస్తుంది. శరీరం సహకారం తగ్గుతున్నా మనసు మాత్రం శక్తివంతమైన సాధనంగా రూపొందించు రూపొందించుకోవచ్చు. పాప వాళ్ళు ఎక్కడ సార్ అంటున్నారు. చూశారు కదండి, ఒక పాప ఇక్కడుంది, ఒక పాప లైవ్లో ఇలా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మన శరీరం మందగిస్తున్నా, శరీరం కుంటుపడుతున్నా, వయసు పెరిగే కొద్దీ దాని ధర్మం, శరీర ధర్మం ఏంటి? వందేళ్ళు ఆయుష్ శరీరానికి, బాల్యంతో బిగినవుతుంది. అలా యవ్వనము, మిడిల్ వయసు అలా వచ్చి వచ్చి చివరికి అరవై సంవత్సరాల తర్వాత వృద్ధాప్యం. అరవై సంవత్సరాలకు కూడా వృద్ధాప్యం అనేది రాదు. మన మనస్సు అనేది మీకు ఎనభై ఏళ్ళు వచ్చినా వందేళ్ళు వచ్చినా మనసుకు వృద్ధాప్యం లేదు. మన శరీరానికి మాత్రమే వృద్ధాప్యం ఉంటుంది. మనం శరీరం సహకరించినా సహకరించకపోయినా మన మనసుతో మనం చేసే ప్రతి పనిని సహకరించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ గుర్తించండి. ఎందుకంటే ఏజ్ అనేది, వయసు అనేది ఒక నెంబర్ మాత్రమే, సంఖ్య మాత్రమే. అది మనం ఎంత వయసు అని చెప్పటానికి మాత్ర మాత్రమే ఉపయోగపడే సంఖ్య. మన మనసుకు వయసు లేదు. వయసు పదిహేనులో అలాగే ఉంటుంది, పాతికలోనూ అలాగే ఉంటుంది. కాకపోతే దాన్ని నువ్వు తర్ఫీదిచ్చి తీర్చిదిద్దుకోవాలి. అలా తీర్చిదిద్దుకోగలిగితేనే నీ వయస్సు తో సంబంధం లేకుండా నీ మనసు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి శక్తివంతమైన సాధనంగా.